Hello friends, welcome to my channel RS Tailoring. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Good morning. ఈరోజు టైలరింగ్ వీడియోస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, నేనైతే జంక్షన్ వచ్చాను. విజయవాడ పక్కనే మనకు తెలుసు కదా, హనుమాన్ జంక్షన్ అయితే వచ్చాను. ఇక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు, మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ ఉంటే ఇద్దరం కలిపి వచ్చామన్నమాట. రోజు వర్క్ చేసి చేసి చాలా టైర్డ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫెస్టివల్స్ అన్ని 3 ఫెస్టివల్స్కి ఎక్కడికి వెళ్ళలేదు, ఏ ఊరు వెళ్ళలేదు. ఆ షాప్లోనే ఉండి ఉండి చాలా బోర్ కొట్టేసింది. అండ్ వర్క్ చేసి కూడా చాలా టైర్డ్ అయిపోయాను. సరే 2 డేస్ రిలాక్స్ అవుదామని చెప్పేసి ఇక్కడ కొంచెం ప్రేయర్స్ అవి జరుగుతున్నాయి, కోటాలు అవి పెట్టారనమాట, బాగున్నాయి. సరే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పేసి మా ఫ్రెండ్తో పాటు వచ్చాను ఫ్రెండ్స్. ప్రత్యేకంగా ఏం కాదు, జస్ట్ ఇలా 2 డేస్ నా వీడియోస్ రావు అని చెప్పడం కోసం అని చెప్పి, ఏమైపోయింది ఆర్ఎస్ టైలరింగ్ అక్క అనుకుంటారని చెప్పి నా ఫాలోవర్స్ అందరి కోసం ఈ చిన్న వీడియో. నేను ఆల్రెడీ చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, ఇంకా చేస్తాను, మీరు అవన్నీ చూస్తూ ఉండండి. ఆ తర్వాత మాకైతే వెస్ట్ గోదావరి సైడ్ అస్సలు చాలా ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది అనుకో నిన్నే, కానీ ఇక్కడ పొద్దున్న నుంచి చూడండి అసలు ఎంత మంచు, చాలా అసలు చలేస్తుంది ఫ్రెండ్స్, ఎంత బాగుందో అసలు. చూసారా ఎంత ప్లెజెంట్గా అసలు మంచు అయితే అసలు వెళ్తూనే కనిపించట్లేదు. అసలు సిటీ అని పేరే కానీ పల్లెటూరు లాగా ఉంది, నాకైతే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. చూసారు కదా మంచి అసలు ఎంత అలా ఉందో. ఇప్పుడిప్పుడు కొంచెం 7:30 8 అవుతుంది, అయినా కూడా అలా ఉంది. అసలు మార్నింగ్ అయితే చాలా చలేసింది, నాకైతే ఎక్కడికో వెళ్ళని అనిపిస్తుంది, హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. సరే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్. మా ఫ్రెండ్ అన్నాను కదా ఫ్రెండ్స్, ఇదిగో తినే సౌమ్య చందు ఛానల్. మీరు కూడా తన ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి. చాలా మోటివేషన్ వీడియోస్ ఉంటాయి, తర్వాత అంగన్వాడీ వాళ్ళ వీడియోస్ చాలా రకాలుగా తను అందరినీ మోటివేట్ చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా చూడండి Soumya Chandu. Okay friends,
RS tailoring subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ thank you so much.
ధన్యవాదాలు. బాయ్.
సార్.